ఇక్కడికి విచ్చేసిన యోగా, మెడిటేషను, ప్రాణాయామ మధ్యలో 3 దశాబ్దాలు 4 దశాబ్దాలు పూర్తిగా నా అలవాటు తప్పింది. దాని రిపర్కషన్ ఇప్పుడు మీలాగా స్మార్ట్గా బనీలు వేసుకోవాలనుకున్నా కానీ బనీలు ఏమీ సరిపోలేదు నాకు. సో నాకు యోగా అవసరం పూర్తిగా మళ్ళీ అర్థమైంది. మళ్ళీ తిరిగి.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం ఈ యోగా కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని సంక్షేమాన్ని దృష్ట్యా ఈ యోగా ఆంధ్ర 2025. పెళ్లి కాకుండా ఉన్న కుర్రవాళ్ళకి టెన్షనే, పెళ్ళి అయితే ఎలాగ టెన్షన్ ఉంటుంది, తప్పదనుకుంటుంది. పెళ్ళి అయితే ఎలాగ టెన్షన్ ఉంటుంది, ముసలి వాళ్ళకి టెన్షనే. అటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. అందుకే యోగా అన్నది సనాతన కాలం నుంచి ఉన్నదే, ఇది కొత్త ఏం కాదు. యోగా అన్నది పూర్వీకుల నుంచి ఉన్నదే, అది మర్చిపోయాం. అంచేత దీనికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో 23.
రెండవది, మా సెక్రటేరియట్ స్టాఫ్ కూడా they lived up to our expectations. Very short నోటీస్లో reception protocol వాళ్ళు they swung into action. Again, they are mindful of how natural this event is. They have arranged for special refreshments, కొబ్బరి నీళ్లు, తాటి ముంజలు ఈవెంట్ తర్వాత. Thank you Vanitharani గారు, thank you Eswararao గారు.
వదులుతూ ముందు వేళ్ళు భుజం మీద ఉండేలాగా టచ్ చేయడానికి ట్రై చేయండి. మా చేతులు ముందుకు తీసుకురండి. రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ ముందు కిందకి. తీసుకుంటూ మడవండి, వదులుతూ చాపండి, చాపండి. వెనక్కి పెంచండి. మణికట్టు వదులుతూ కిందకి, తీసుకుంటూ పైకి.
చేతులను పైకి ఇట్లా మడిచి నిదానంగా పైకి శిరస్సు పైన స్ట్రైట్గా పెట్టుకోవాలి. నిదానంగా మీ మునివేళ్లపై ఉంది. శరీరం యొక్క స్పైన్ పొజిషన్ కరెక్ట్ అవ్వ. నిదానంగా కాళ్ళు దించండి. కాళ్ళను ఫస్ట్ దించండి. మీ చేతులు చక్కగా భుజాల సమాంతరంగా తీసుకొచ్చి శిరస్సు పైన తీసుకొచ్చి నమస్కార ముద్రలో ఉండాలి. మీ చూపు ముందుకి ఉండాలి.
ఇది ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. మీరు ఫస్ట్ రోజే రా చాలా బాగా చేయగలుగుతారు. ఓకే, మీ చూపు నిటారుగా ఉండాలి. ఈ ఆసనం నాడీ మండల సమన్వయానికి, అంటే మన నర్వస్ సిస్టమ్ చక్కగా శిరస్సు పైన జోడించి నమస్కార ముద్ర.
నొప్పి ఉందో వారు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి ఆసనాన్ని. నిదానంగా మోకాళ్ళు వంచకుండా ప్రయత్నం చేయండి. నడుము నొప్పి బాగా ఉన్నవాళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి. ఈ ఆసనం వల్ల నడుము భాగం యొక్క కండరాలు స్ట్రెచ్ అవుతాయి. వంచండి, ఎంత వీలవుతుందో అంత వంచండి. దీనివల్ల.